అంటే ఆర్యన్ ఎక్కడున్నాడు?
లోపల ఉన్నాడమ్మా.
పదండ్రా.
వచ్చేసారమ్మా. ఏదో ఫ్రెండ్స్ పని పాటు లేకుండా. ఛీ, ఇది ఇల్లు అనుకుంటున్నారా సత్రం అనుకుంటున్నారా?
అమ్మా, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి వస్తాను.
వెళ్ళు, ఏదో ఫ్రెండ్స్ నేసుకొని తిరిగితే ఎప్పుడు పని పాటు లేకుండా.
అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు?
మరి ఎప్పుడు ఫ్రెండ్స్ అని తిరుగుతావు, అలా అరుస్తారా తీరుస్తారా, కష్టం వస్తే ఒక్కరు రారు.
అమ్మా, వాళ్ళ గురించి ఏమన్నా మాట్లాడితే బాగోదు మరి. వెళ్ళమ్మా, నాతో మాట్లాడుకో.
మీ అబ్బాయి గుండెల్లో హోల్ ఉంది. అర్జెంట్గా ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్కి 5 లక్షలు కావాలి.
ఆపరేషన్కి 5 లక్షలు కావాలి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. నా అనుకున్న వాళ్ళు ఎవరో సాయం చేయలేదు.
ఏమైందమ్మా?
ఆపరేషన్కి 5 లక్షలు కావాలంటమ్మా, ఎక్కడ అడిగినా సెట్ అవ్వట్లేదు.
డబ్బుల సంగతి మేము చూసుకుంటాం అమ్మా. అయినా మేముండగా ఆడికేమవుతుంది? రేపు పొద్దున్నే తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేద్దాం, సరేనా?
ఇన్ని రోజులు బట్టి నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. బంధం అంటే రక్త సంబంధం అనుకున్నాను, కానీ వీళ్ళని చూస్తుంటే నాకు ఇప్పుడే అర్థం అవుతుంది. స్నేహం అన్న ఒక మాట చాలు, వీళ్ళు ఎంత దూరమైనా వెళ్తారు.